ఇట్లా జరగకూడదని ఇందాకే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కూడా మేము మాట్లాడుకుని, ఇంతకు ముందు ఒక సిస్టమ్ ఉండేది. వింటర్ టైంలో పొగమంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి, విజిబిలిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి morning night ten o'clock నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఈ పాసింజర్స్ వెహికల్ ఏదైతే ఉంటాయో వాటన్నిటిని ఆఫ్ చేశారు. మళ్ళా తిరిగి అది కంటిన్యూ చేయాలి. ఇంతకుముందు మేము అరకు పాడేరు రోడ్లు అయితే అవి ఇప్పటికీ కూడా అమలవుతున్నాయి. కానీ ఇప్పుడు ఈ ఈ ఏరియాలో కూడా కొంచెం టూరిజం పెరిగింది. మారేడుమల్లి ఇటువైపు అంతా కూడా టూరిజం పెరిగింది కాబట్టి డెఫినెట్ గా ఈ నిబంధనలు ఇక్కడ కూడా ఉండాలి అని ఒక దృక్పథంతో ఈ రోజు నుంచి అవి కూడా అమలు చేసేదానికి మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. దాంతో పాటు ఒక రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఆర్టీఓస్ కి కూడా ఒక ఇన్స్ట్రక్షన్ కూడా, అంటే వాళ్ళకి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఏదైతే చాలా మంది చిత్తూరు అటువైపు ఉన్న వాళ్ళకి ఈ ఘాట్ రోడ్ ప్రయాణం చేయటం కానీ డ్రైవింగ్ కానీ రాదు. ఎందుకంటే వీళ్ళకి కంటిన్యూ టర్నింగ్స్ ఉంటాయి కదా, వీళ్ళకి స్పెషలిస్టులు ఉంటారు. ఇటువంటి ప్లేసెస్ కి ప్యాసింజర్స్ ని పంపించేటప్పుడు కంపల్సరీగా డ్రైవర్ కి ఘాట్ రోడ్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండేటట్టుగా చేస్తే బెటర్ అని చెప్పి ఇప్పుడే.